Hello, నమస్తే, welcome to my channel Swathi Little Things. ఇప్పుడు మీరు చూసే టెంపుల్ వచ్చేసి శ్రీ మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. ఈ టెంపుల్ విశిష్టత వచ్చేసి ఓన్లీ శనివారం మాత్రమే ఈ స్వామి భక్తులకు దర్శనమిస్తాడు. మిగిలిన రోజులలో ఈ స్వామిని దేవతలు, మునులు, మహర్షులు పూజించుకుంటారు. ఈ టెంపుల్ ప్రకాశం జిల్లాలో ఉంది. ఇక్కడికి రావాలంటే ఒంగోలు నుంచి 80 కిలోమీటర్స్, కందుకూరు నుంచి 32 కిలోమీటర్స్, అలాగే సింగరాయకొండ నుంచి 40 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. ఈ కొండ చూడ్డానికి పూలమాల ఆకారంలో ఉంటుంది కాబట్టి ఈ టెంపుల్కి మాలకొండ అనే పేరు వచ్చింది. ఈ కొండ చాలా హైట్లో ఉంటుందన్నమాట. సో ప్రతి శనివారం ఇక్కడికి భక్తులు చాలా ఎక్కువ మంది వస్తారు. అగస్త్య మహాముని ఈ కొండపైన తపస్సు చేయడం వల్ల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిచ్చి ఇక్కడ స్వామి జ్వాల నరసింహస్వామిగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఈ ద్వారం ద్వారా మనం లోపలికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవచ్చు. నరసింహస్వామి ప్రతి చోట గృహలో ఉంటాడు. ఇక్కడ కూడా చిన్న గృహలో స్వామి భక్తులకు దర్శనమిస్తాడనమాట. ఇక్కడ పుట్టు వెంట్రుకలు, అలాగే స్టే అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చాలామంది జనం అయితే వచ్చి ఇక్కడ రెడీ అయ్యి స్వామిని దర్శనం చేసుకుంటారు. ఇది చాలా ఎత్తులో ఉంది కదా. అలాగే ఈ ద్వారం ద్వారా లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. లక్ష్మీదేవి స్వామి వలన అలిగి ఆమె వెళ్తూ ఉండగా ఒక కొండ అడ్డం వచ్చిందంట. ఆ కొండని చీల్చుకొని మరి వెళ్ళి అమ్మవారు కొండ పైన దర్శనమిస్తారు. ఇక్కడ శనివారం అన్నదానం చేస్తారనమాట. మేము సమ్మర్లో వెళ్ళాము, చాలా ఎండలు అనమాట. సో పెద్ద ఫ్యాన్ అయితే ఉంది, కొంచెం రిలీఫ్గా ఉందన్నమాట. ఇక్కడ అన్నదానం చాలా మంచిగా చేస్తారు, ప్రతి ఒక్కరికి భోజనం పెడతారనమాట. ఈ ఐటమ్స్ అయితే పెట్టారు, స్వీట్, పప్పు, రసము అన్నీ అయితే పెట్టారు. చాలా మంచిగా రుచిగా ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.